శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణతో మీ దగ్గరికి వచ్చానండి, మీ ముందుకు వచ్చాను. నేను గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితము చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు. తనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనేది కూడా ఈ స్వస్తిశ్రీ మంచి చక్కటి సంవత్సరం, నామ సంవత్సరం, క్రోధి నామ సంవత్సరంలో తనకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయని కూడా నేను ఆ కాలంలో రెండు రెండున్నర మూడు సంవత్సరాల క్రితమే నేను చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నా, ఒకసారి చూడండి. ఎందుకంటే ఈ యొక్క జన్మ జాతకం అంటే అప్పుడు నేను అప్పుడు ఆ two thousand twenty three twenty టూలో ట్వంటీ వన్ ట్వంటీ టూలో ఒకసారి నేను ఖాళీ అంటే కొంత టైం కేటాయించినప్పుడు అసలు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అసలు ఎందుకు ఓడిపోయాడు ఆ సంవత్సరం, టూ థౌజండ్ నైన్టీన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గెలిచారు, అసలు వీళ్ళకున్న వ్యత్యాసం ఏంది అని నాకు కూడా కొంచెం కుతూహలం ఉండే. సరే టైం వచ్చినప్పుడు చేద్దాం అనుకున్నాను. అతను మూమెంట్ వచ్చినప్పుడు నేను చూసినప్పుడు యాక్చువల్గా ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్లో అంతకంటే ముందుగానే నేను ఒక వీడియో చేశాను. ఏంటంటే ఈ చంద్రబాబు నాయుడు జాతకానికి ఇతని జాతకాన్ని చూస్తే రెండు వేల పంతొమ్మిది అని కూడా చంద్రబాబు నాయుడు గారికి అది ప్రయోజనంగా ఉండదు. ఆ టేబుల్ కూడా నేను వేసి ఆ సంవత్సరం వీడియో కూడా ఉందండి నా దగ్గర, అది కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. ఆ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని నేను బల్లాగుద్ది చెప్పాను, పర్ఫెక్ట్గా చెప్పాను. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎలా ఉంటుందని కూడా నాకు కూడా కుతూహలం. ఎందుకంటే ఈ చాలా తగ్గఫోర్ ఉందండి వైఎస్ఆర్సీపీకి, తెలంగాణ అదే TDPకి చాలా చాలా తగ్గఫోర్గా ఉంది అని నేను ఒక అతను గెలిచిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరాల గ్యాప్లోనే జాతకాలను మొత్తం పరిశీలన చేశాను. టైం దొరికింది కాబట్టి. టైం దొరికినప్పుడు చూసినప్పుడు నాకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలక్షన్స్ కనుక అయ్యేది ఉంటే చంద్రబాబే వస్తాడని గన్ షాట్గా నేను రాసి పెట్టానండి. అదే రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్స్ వస్తే మళ్ళీ ఆ విశ్లేషణ వేరే ఉంటుంది, మళ్ళీ ఎవరు వస్తారు అనేది కూడా ఆ విశ్లేషణ తర్వాత చెప్తానని చెప్పాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే దాదాపుగా ఎలక్షన్ అవుతాయని నాకు కూడా తెలుసండి. రెండు వేల ఇరవై నాలుగులోనే దాదాపుగా అవుతాయి. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మూడులోని అతనికి కూడా నేను చెప్పాను, నేను ఒక మంత్రశక్తి పేపర్ ఇస్తాను, నేను వాళ్ళ పార్టీ నాయకులకు కూడా చెప్పాను. నిజమండి, అతను వాళ్ళ పేర్లు అన్నీ నేను ఏం చెప్పను. లేదండి జగన్మోహన్ రెడ్డి గారికి పర్సనల్గా ఉన్నటువంటి పూజారులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా మంచి పూజలు చేసుకుంటారండి అక్కడిక్కడ అని చెప్పారు. సో నేనేమంటానంటే నేను ఒకటి అప్పుడు జన్మ జాతకాన్ని పరిశీలన చేసుకొని రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం దాటిన తర్వాత ఒకటి మనకు షష్టగ్రహ కూటమి వచ్చింది. ఆ షష్టగ్రహ కూటమి రోజు ఇతను ఒక మంత్రశక్తి పేపర్ కాల్చాలి.
ప్రపంచంలో, మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ప్రాంతంలో ఎంతోమంది జ్యోతిష్యులు ఉంటారు, ఎంతోమంది ఉంటారండి, ఎన్నో వందల వేల మంది ఉంటారు జ్యోతిష్యులు. సో ఒక మారుమూల గ్రామంలో, మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి జ్యోతిష్యులకు వాస్తవానికి ఏంటంటే వాళ్ళ దగ్గర టాలెంట్ ఉన్నా కూడా వాళ్ళు బయటికి రాలేరు. నేను నాలాంటి వాళ్ళు, నేను జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యా నువ్వు ఇట్లా చేస్తే నువ్వు బాగుపడతావు అంటే ఎవరు నమ్ముతారండి ఈ రోజులలో? ఎవరు నమ్ముతారు? నేను వాళ్ళ ఎమ్మెల్యే, నా దగ్గర క్లయింట్ ఉన్నాడు, వాళ్ళ ఎమ్మెల్యే నా క్లయింట్ వైఎస్ఆర్సీపీ అని చెప్పాను. ఎందుకంటే ఈ ఒక్క పేపర్ కాల్స్తే అతను ఆ గండం నుండి బయటపడిపోతాడు, ఇది కాల్చాలని చెప్పాను. నిజమండి, గాడ్ ప్రామిస్. దాన్ని ఎవరు పట్టించుకోలేదు. నేను ఆ వీడియో ఇమీడియట్గా తీసి ఈ రెండు వేల ఇరవై మూడులో కనుక ఎలక్షన్స్ అయితే మళ్ళీ వేరే ఉంటుంది, ఇరవై నాలుగులో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాలేడిక ఓడిపోతాడని చెప్పేసి నేను ముందే వీడియో తీసి పెట్టాను. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు అని నేను చెప్పినప్పుడు, ఆ వీడియో పెట్టినప్పుడు చాలామంది TDP కార్యకర్తలు కావచ్చు, ఎవరో కావచ్చు, మనకు తెలియదు, కానీ నన్ను బెదిరించడం స్టార్ట్ చేశారు. నువ్వు ఆ వీడియో తీయాలి, ఎందుకు పెట్టేసావు, అట్లా ఇట్లా అని చాలామంది బెదిరింపు కాల్స్ వచ్చాయి. తర్వాత నేను ఇవన్నీ పట్టించుకున్నాడు, వదిలేశాను. తర్వాత ఈ మధ్య రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కా నేను చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారని చెప్పినప్పుడు వాళ్ళ నుండి సేమ్ అదే కాల్స్ అండి. వాళ్ళ నుండి మీ సార్ ఎక్కడ ఉంటారు, మీరు ఎక్కడ ఉంటారు, అసలు ఎందుకు పెట్టారు వీడియో, అతని గురించి నీకేం తెలుసు అని చెప్పావు వీడియో, ఏం తెలుసు అని ఇవి ఈ విధంగా నేను టార్చర్ అనుభవించాను చాలా వరకు. నేనేం చెప్తున్నాను, అది నేను TDP పక్షాన లేను, వైఎస్ఆర్సీపీ పక్షాన నేను నా సబ్జెక్టు పరంగా ఉన్నాను అంతే. రేపు పొద్దున ఏదైనా చెప్పాలనుకుంటే నా సబ్జెక్టు పరంగా మాత్రమే చెప్తానండి, అంతకు మించి ఏం చేసేది ఉండదు. నేను అప్పుడు ఆ వీడియో చేసినప్పుడు ఆ వీడియో ఒకసారి చూపెడతాను చూడండి చూడండి.
తన డెస్టిన్ నంబరు మూడు అవ్వడం వలన ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తనకు అదృష్టం కలగబోతుంది. రెండు వేల ఇరవై నాలుగులో అదృష్టం కలిసి వచ్చింది చూడండి. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ సీఎం అయ్యే అవకాశాలు వందకు వంద శాతం ఉంటాయండి. ఇది దేవుడు రాసిన బ్రహ్మరాత అనుకోండి. ఇంకా ఇంకా అది చెప్పేది అంతే పర్ఫెక్ట్. నేను అంతకుముందు కూడా రెండు వేల పంతొమ్మిదిలో నేను విశ్లేషణ చేసి జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారని చెప్పాను. హండ్రెడ్ పర్సెంట్ అతనే అయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ కనుక పెట్టకపోతే మళ్ళీ దానికి వేరే విశ్లేషణ. రెండు వేల ఇరవై నాలుగులో కనుక ఎలక్షన్స్ కనుక అయినట్టయితే ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతారు.
సో నేను అనేది ఏంటంటే, ఈ వీడియో నేను ఒక టూ త్రీ ఇయర్స్ క్రితమే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి.
ఒకవేళ
ఈ వీడియో మీరు ఒక డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా వ్యక్తిగతంగా చాలా నైస్ పర్సన్, నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే నేను అతని స్టూడియో మనకు జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్లో ఉన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళేవాడిని. ఇది మన నాకు అంటే నేను దాదాపుగా చాలా సార్లు చేశానండి వీడియో. మనకు పొద్దున సిక్స్ థర్టీకి వచ్చేది నాది, సిక్స్ థర్టీ టు సెవెన్, కొంచెం ఐడియా లేదు, సిక్స్ థర్టీ టు సెవెన్. ఇది ఎప్పుడు మనకు ఇది చాలా అంటే కొన్ని చాలా సంవత్సరాల క్రితం చేశాను ఇది. అంటే టూ థౌజండ్ నైన్టీన్ కంటే ముందు, అంటే నాకు తెలిసి ఏంటంటే రెండు వేల పదహారు ప్రాంతంలో రెండు వేల పదహారు ప్రాంతంలో నేను సాక్షి టీవీకి వెళ్ళేవాడిని అండి, సాక్షి న్యూస్కి వెళ్ళేవాడిని నేను. ఇప్పుడు అక్కడ హైదరాబాద్లో ఉండట్లేదు, బెంగళూరుకి వచ్చేసాను కాబట్టి నేను అక్కడ అక్కడికి వచ్చి వీడియోలు చేశాను. స్లాట్ ఎన్నో టీవీ ఛానల్స్, భక్తి టీవీలో కానీ ఎన్టీవీలో కానివ్వండి, చాలా చాలా పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్లో కూడా నేను నా ప్రోగ్రామ్స్ ఇచ్చేవాడిని. అక్కడికి వెళ్ళినప్పుడు అతన్ని కలిశానండి. కలిసినప్పుడు కూడా చాలా అసలు సింపుల్ సిటీ అంటే అతనండి, సింపుల్గా ఉంటాడు మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. సో నేను అక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు ఒకసారి సార్ని కలవాలండి అంటే పంపించారండి. అక్కడ కూర్చున్నప్పుడు పంపిస్తే, నమస్తే సార్, నేను ఇట్లా మీ ఛానల్లో ఇస్తున్నా సార్, నేను numerologist అంటే, సార్ కూర్చోండి మీరు కూర్చోండి అంటే ఒక టీ కాఫీ తెచ్చేయండి గురుగారికి. నిజంగా గొప్పవాడే. కాకపోతే ఏంటంటే తను తన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతోనే భ్రష్టు పట్టుకుని పోయాడు వాస్తవానికి. వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా నేను అతని మీద ఏమో నాకు బ్యాడ్ ఏం లేదు. చంద్రబాబు నాయుడు కూడా చాలా చాలా గొప్పవాడండి. నిజంగా ఎంత గొప్పవాడు అతను. ఎన్ని ఎన్నిసార్లు అన్ని సంవత్సరాలు సీఎంగా చేశాడంటే మామూలు మామూలు మేధాశక్తి కాదు, చాలా గొప్పవాడండి. ఈరోజు హైదరాబాద్ మహానగరం అంత డెవలప్ కావడానికి రోడ్లు, ఫ్లైఓవర్స్ అసలు నిజంగా గ్రేట్ అండి. అసలు చాలా చాలా గ్రేట్. అసలు ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే అతను ఈ ఆంధ్రప్రదేశ్ ప్రాంతాన్ని కూడా అలా డెవలప్మెంట్ చేద్దామని అనుకున్నాడు. కానీ మధ్యలో ఈ ఐదు సంవత్సరాలు కొంచెం డిస్టర్బ్ కావచ్చు అని అనుకుంటున్నాను. నాకు రాజకీయంగా అయితే నాకైతే ఏం విశ్లేషణ అయితే నాకు తెలియదండి. సో నేను అనుకున్నది నేను చెప్తున్నాను. సో నేను ఇప్పుడు వీళ్ళిద్దరూ ఇద్దరు నాకు కుడి కన్ను ఎడమ కన్ను రెండు కుడి చేయి ఎడమ చేయి లాగానే ఉంటారు. కానీ ఇప్పుడు ఈ రెండు కళ్ళలో ఎవరు మంచివా, ఏ కన్ను కావాలంటే రెండు కావాలి నాకు. అప్పుడు నాకు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అవుతున్నప్పుడు నాకు కాల్స్ వచ్చి నన్ను చాలా మా ఆఫీస్ నెంబర్లో కాల్ చేసి ఆ వీడియో తీయమని చెప్పారు. అదే సమస్యను మళ్ళీ నేను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రాంతంలో చంద్రబాబు గెలుస్తాడని చెప్పినప్పుడు సేమ్ అవే కాల్స్ వచ్చాయి మళ్ళీ నాకు. సో రెండు వాళ్ళ పక్షాన వచ్చేది, వీళ్ళ పక్షాన వచ్చాయి, ఇద్దరు సమానమే నాకు మళ్ళీ. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే విశ్లేషణ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క మంచి అద్భుతాలు జరుగుతాయి, కొన్ని కొన్ని జీవితాల్లో వెలుగు నిండుతాయి. అది నేను ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ నేను చూసేటువంటి పద్ధతులు కూడా namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు. ఈవెన్ మీరు చెప్తున్నారు కదా, మొన్న డైరెక్ట్ అపాయింట్మెంట్స్ అనేది కూడా నేను ఓపెన్ చేశానండి. వరంగల్కి రమ్మని చెప్పేసి, ఎందుకంటే సెంటర్ పాయింట్ ఉంది కదా వరంగల్కి వస్తే దాదాపుగా కొన్ని వందల మంది వచ్చారు. వస్తే వాళ్ళని కాదనలేక ఇంకా దాన్ని తీసేసానండి. ఒక సండే పెట్టాను, సండేస్ పెట్టానండి. సండేస్ పెట్టేసి, ఎందుకంటే నాకు మిడ్ నైట్ రెండున్నర మూడు గంటల వరకు కూడా చూశాను, నాకు నిద్ర లేదండి. నెక్స్ట్ డే ఏదైనా వాళ్ళకు చెప్దాం అనుకున్నా నాకు నిద్ర వస్తుంది అక్కడ, నేను కూడా మనిషే కదా, రోబోర్ అయితే కాదు కదా అని చెప్పేసి ఇలా ఉంటే ఆరోగ్యం పాడవుతుంది. ఫస్ట్ వాళ్ళకి సరైన సమాధానం నేను చెప్పలేదు. ఎక్కడెక్కడ నుండో దూర దూర ప్రాంతాలు, ఒక అమెరికా నుండి కూడా వచ్చాడు. దూర దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి వారికి నేను ఏం సమాధానం చెప్పాలి? వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకం ఏం కావాలి చెప్పండి ఒకసారి. అందుకని చెప్పేసి మొత్తం టోటల్గా క్యాన్సిల్ చేసి ఒక ఓన్లీ సండేస్ మాత్రమే డైరెక్ట్ కలవాలనుకున్న అపాయింట్మెంట్స్ అది బుక్ చేసుకోవాలి అని నేను చెప్తూనే ఉన్నానండి. కాబట్టి ఎవరైనా న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీ మీద కానీ వారి భవిష్యత్తు గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు ఒక్కసారి పర్సనల్గా అయినా రావచ్చు, డైరెక్ట్గా మీరు నన్ను కలవచ్చు. నేను జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అయితే చక్కటి మంచి సంఖ్యాబలం నేను ఇస్తాను. అద్భుతంగా ఉండే విధంగా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా నేను తప్పకుండా తీరుస్తానండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎవరి మీద నాకు ఈర్ష్య కానీ ద్వేషం కానీ లేదండి. మొన్న మా బంధువులలో కూడా ఒక పిల్లోడికి నేను మా వాళ్ళ అమ్మ నాన్న నా దగ్గరికి తీసుకొచ్చాడు ఆ పిల్లోడిని. సో వాళ్ళు మాకు దగ్గర బంధువులు. వాడు పిల్లోడికి చూస్తే వాడు జాతకాన్ని పరిచయం చేస్తే ఇప్పుడు చదువుకునే యోగం లేదు, వాడు చదువు రాదు, వానికి చదువుకునే యోగం లేదు, మంచిగా చక్కగా మీతో వ్యాపారం పెట్టించండి అంటే వాళ్ళు ఇప్పటి వరకు మాతో మాట్లాడింది లేదండి. సరే మాట్లాడలేదు, వాళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా మనం పిలిచింది లేదు, అయిపోయాం, శత్రువుగా మారిపోయాం. నేను ఉన్నది చెప్పాను, వాడు శత్రువుగా మారిపోయాను. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు గెలుస్తారంటే TDP వాళ్ళకి శత్రు శత్రువుగా మారిన. రెండు వేల ఇరవై నాలుగులో అతనికి మంచి స్థాయి పెరుగుతుందంటే నేను మళ్ళీ వైఎస్ఆర్సీపీకి శత్రువుగా మారిపోతున్నాను. అంతేనండి, సహజ మానవ. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగానే నేను విశ్లేషణ చేస్తాను, లేనిపోయిన అభూత కల్పన చేసేది కాదు. కాబట్టి ఏదైనా విశ్లేషణ చేసేటప్పుడు కూడా ఒకటికి వంద సార్లు ఆలోచించి మరి మనం విశ్లేషణ చేసుకోవడం మంచి ఉత్తమం అని కూడా నేను వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.